ఏమంటున్నారు సూత గోస్వామి గారు? మన యొక్క ధర్మం అంటే మన యొక్క ధర్మం అంటే మన కర్మ. మనం ఎందుకు కర్మ చేయాలి అంటే డబ్బు సంపాదించడం కోసం కాదు. డబ్బు సంపాదించేది ఎందుకోసం అంటే ఇంద్రియ ప్రీతి కోసం కాదు. మరి ఎందుకంట? మనిషి కేవలం జీవించడం కోసం, శరీరము ఆత్మ రెండింటిని కలిపించడం కోసం. కేవలం డబ్బు యొక్క సంపాదన ఉద్దేశం ఏంటి అంటే కర్మ చేయడం యొక్క ఉద్దేశం ఈ శరీరాన్ని ఆత్మ రెండింటిని కల్పించడం కోసమే మనం కష్టపడాలి, అంత మాత్రమే కష్టపడాలి. తద్వారా ఏమవుతుంది? శరీరం ఆత్మ రెండు కలిసి ఉంటే దానివల్ల ఏంటి? స్వర్గానికి ఎలా వెళ్ళాలని చెప్పి ప్రయత్నం చేయాలా? కాదు. నాతో యశ్చేహ కర్మభిహి ఏమంటున్నారు? అలా జీవించేది స్వర్గం ఎలా పొందాలి అని చెప్పి మళ్ళీ ఇంకా శ్రేష్టమైన కర్మలు చేయడం ఉద్దేశం జీవితానికి కాదు. మరి జీవస్య తత్వ జిజ్ఞాస, ఈ శరీరము ఆత్మని కలిపి ఉంచి చేయాల్సిన పని ఏంటి? అలా మనం బతికి ఉండటం వల్ల ఉపయోగం ఏంటి? బతికి ఎందుకు ఉండాలి అంటే తత్వ జిజ్ఞాస, తత్వం గురించి తెలుసుకోవడం కోసం. తత్వం ఏంటయ్యా? వదంతి తత్వవిదస్తత్వమే జ్ఞానమద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానితి శబ్ద్యతే. ఆ తత్వం ఏంటి? భగవాన్. మరి భగవంతుడు ఎవరు? కృష్ణస్తు భగవాన్ స్వయం, కృష్ణుడే భగవంతుడు. అంటే భగవంతుడిని గురించి తెలుసుకోవడం కోసమే ఈ యొక్క జీవితం అనేది ఉంది. అంటే కృష్ణ భగవానుడి గురించి తెలుసుకోవడం కోసం ఈ జీవితం ఉంది. ఇంకెంతకు మించి ఈ జీవితం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమీ లేదు. మిగతా అన్ని ఉద్దేశాలు అన్ని గౌణమే. నువ్వేదైతే ఏ విషయాలనైతే గొప్పగా నువ్వు ఆలోచించుకొని అబ్బో దానికి ఎంతో టైం ఎంతో శక్తిని తెచ్చుకుంటూ ఉంటాము, అదే నువ్వు పెద్ద ఘనకార్యం చేసినట్టు మనం ఫీల్ అవుతూ ఉంటాం, లేదా మనం దేశాన్ని ఏదో ఉద్ధరిస్తున్నాం అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం, లేదా మనం ఊరిని ఉద్ధరిస్తున్నట్టు ఫీల్ అవుతూ ఉంటాం. ఆ ఘనకార్యాలన్నీ శరీరానికి సంబంధించిన కార్యాలే. అసలైన ఘనకార్యం ఏంటి? ఘనకార్యం అంటే ఏంటి? ఆ పెద్ద చేసేవాళ్ళే ఘనకార్యం అని అంటారు కదా. ఘనకార్యం ఏంటి? భగవంతుడి గురించి తెలుసుకోవడం, తత్వ జిజ్ఞాస. తత్వం అంటే కృష్ణుడు. సో కాబట్టి అయ్యా పరీక్షిత్, నీ ప్రశ్న ఆ కృష్ణ భగవానుడు ఏదైతే ఆమె సమస్త కారణాలకు కూడాను కారణుడు, సర్వకారణ కారణం, అటువంటి కృష్ణుడినే ఉత్తరంగా దీన్ని ఈ ప్రశ్న పొందగలుగుతుంది. ఈ ప్రశ్న యొక్క ఉత్తరం కృష్ణుడు. కాబట్టి వాసుదేవ కథా ప్రశ్న పురుషాన్ స్త్రీన్ పునాతి వక్తారం పృచ్ఛకం శ్రోతృం తత్పాద సలిలం యథా. సో రాబోయే అధ్యాయంలో మనం వింటాం, ఏ ఏ ప్రశ్న అయినా సరే వాసుదేవుడికి సంబంధించిన, అంటే కృష్ణ భగవానుడికి సంబంధించినటువంటి ఏ ఆయన గురించినటువంటి ఏ ప్రశ్న అయినా సరే ఏంటి? స్త్రీన్ పురుషాన్ పునాతి, స్త్రీలని పురుషుల్ని అంటే ఏం కాదు, ఓన్లీ పురుషులకే కాదు, స్త్రీలని ఎవరినైనా సరే.